అందరికీ నమస్కారం. నా పేరు జావీద్ ఖాద్రీ, తాడిపత్రి వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుని. గత 2 రోజులుగా తాడిపత్రిలో మా ఇంట్లో మా అమ్మని నిర్బంధించి, మీ అబ్బాయి డబ్బులు బాకీ ఉన్నాడు, మీ అబ్బాయి వచ్చేంత వరకు నువ్వు పోయేకి లేదు బయటికి, ఎవరికి చెప్పుకుండేకి లేదు, జేసీ ప్రభారెడ్డి చెప్పినాడు నిన్ను ఈడే కూర్చోబెట్టమని అని అంటూ నానా మాటలు అంటున్నారట. నేను ప్రభారెడ్డి గారికి కూడా తెలియాల్సింది ఏమంటే, నేను గోరా అనే వ్యక్తి గత 3.5 సంవత్సరం నుంచి వ్యాపారం చేశాం. అతను కేవలం 11 బండ్లతో మా దగ్గరకు వచ్చి 70 బండ్లతో బయటికి పోయాడు. అతనికి మోసమే జరిగి ఉంటే 11 బండ్ల నుంచి 70 బండ్లు ఎలా అయినాయి, ఏ విధంగా సంపాదించినాడు అనేది ఒక్కసారి అతని దగ్గరే ఒక రికార్డు ఉంది. మేము వేసిన బిల్లులైనా కానీ, మేము పంపించిన డీజిల్ లెక్కలైనా కానీ, అడ్వాన్స్లైనా కానీ అతని దగ్గర రికార్డు పూర్వకంగా ఉంది, మా దగ్గర ఉంది. వీలైతే మేము పంపించమంటే పంపిస్తాము. ఒకసారి మీ సమయాన్ని కేటాయించుకొని ఒక అర్ధగంట కేటాయించి పరిశీలించి దాన్ని నేను ఏ విధంగా బాకీ పడతానో ఒకసారి నిర్ధారించాలని నిన్ను కానీ కోరుతానన్నా. ఇంకా గోరా విషయానికి వస్తే, అతని వ్యాపారం కోసము ఎంతగా దిగజారుతాడో అది నీకు తెలుసు, మేము తెలుసుకున్నాము. అది కానీ నువ్వు గుర్తించాలా. ఈరోజు మా అమ్మని నిర్బంధించి ఆడ కూర్చోబెట్టినంత మాత్రాన నేను బాకీ ఉన్నట్టు కాదు. నేను ఏ విధంగా బాకీ లేనని చెప్పనేకి ఇది చెప్తాను నీకు. ఒకసారి నువ్వు పరిశీలించి లెక్కచారం చూసి నీ చేతులతోనే నువ్వు రాసి పంపి అతన్ని కూర్చోబెట్టు. ఏ విధంగా 11 బండ్ల నుంచి నువ్వు 70 బండ్లు ఏ విధంగా చేసుకున్నావురా, అతను మోసం చేసింటే నీకు 70 బండ్లు ఏ విధంగా వచ్చినాయరా నీకు అని ఒకసారి ఆలోచన చేసి అతన్ని అడుగు ఒక మాట. ఇది 2 రోజుల నుంచి జరుగుతుంది, ఈరోజో రేపో నువ్వు తెలుసుకుంటావు అనుకున్నాను. కానీ 2 రోజుల నుంచి మమ్మల్ని బయటికి పోయి చెప్పుకునే విధానం కూడా లేదు. ఫోన్లో మాట్లాడినా కానీ ఫోన్ కానీ లాక్కుంటారట. మేము పోలీస్ స్టేషన్ పోదాం అనుకుంటే కన్నా మమ్మల్ని బయటికి కూడా పంపించడం లేదు.
ఒకసారి ఆలోచన చేయండి. నేనైతే ఎటువంటి లెక్క బాకీ లేను. గోరాకి కావచ్చు, ఆ ట్రాన్స్పోర్ట్ విషయంలో ఏ ఓనర్కి బాకీ లేను. రాయలసీమ పెట్టినారు, కొంతమంది మా ఫ్రెండ్స్ పెట్టినారు లారీలో. ప్రతి ఒక్కరికి అడ్వాన్స్లు ఇచ్చే నేను లారీలు పిలుచుకున్నానే కానీ ఏ ఒక్కరికి మోసం చేయలేదు, ఏ ఒక్కరికి నేను బాకీ లేను. ఒకసారి మీరు కానీ ఆ రికార్డు చూసి పరిశీలించి తెలుసుకుంటామని కోరుకుంటున్నాను. నమస్కారం.